ఆంధ్రప్రదేశ్లో జరిగే ఎలక్షను భారతదేశంలో ఎక్కడ కూడా ఇంత భయంకరమైన దౌర్జన్యపూరితమైన డబ్బు ఖర్చుతో కూడుకున్న దుర్మార్గమైన ఎలక్షను ఇంకెక్కడ జరగదు. ఆంధ్రప్రదేశ్లో జరగబోయే ఎలక్షన్, ఇలాంటి ఎలక్షన్ని డబ్బులు ఖర్చు పెట్టకుండా విలువలతో మేము రాజకీయాలు చేస్తామంటే కుదరదు. అందుకనే పవన్ కళ్యాణ్ గారు బలమైన పార్టీలు కలుపుకొని ముందుకు వెళ్ళాలా, నేషనల్ పార్టీని లోకల్గా ఉన్న బలమైన పార్టీలు ముందుకొని వెళ్తేనే మనం ముందు బయటికి రాగలుగుతాం అన్న ఆలోచనలో ఆయన ఉన్నట్టున్నారు. ఆయన కనీసం ఆయన ఒక ఇరవై మంది ఎమ్మెల్యేలతో ముందు ఆయన అసెంబ్లీలోకి వెళ్తే పార్టీ సర్వే అవుతుంది, పార్టీ నిలబడుతుంది, ప్రజా సమస్యలు మేము పోరాడతాము, నా పార్టీ బలపడి ముందుకెళ్ళే అవకాశాలు ఉంటుంది. అదే ఆలోచనతో ఆయన వెళ్తున్నాడు. జనసేన పార్టీ నిలబడే నియోజకవర్గాలు, వాళ్ళు పోటీ చేసే నియోజకవర్గాలు ఏవైతే ఉన్నాయో ఆ నియోజకవర్గాలు అంటే ఉదాహరణ చెప్తున్నా, జనసేన పార్టీ ఇరవై ఐదు నియోజకవర్గాలు నిలబడితే ఇరవై ఐదులో ఇరవై మూడు గెలిపించి అసెంబ్లీ పంపించాలా. అది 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 మన దమ్ము. అది మనం సీరియస్గా తీసుకొని ఆయన ఆయన్ని ఆయన పార్టీని మనందరం కూడా.